అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ మార్కండేయులు గారు రచించిన నంగిరి దేవయ్య అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 1992 చందమామలో ప్రచురింపబడింది. బయ్యవరం అనే గ్రామంలో దేవయ్య అనే పనీపాటు లేనివాడు ఒకడు ఉండేవాడు. వాడు ముక్కుతో తమాషాగా మాట్లాడుతూ ఉన్నట్టుండి ముక్కుపుడుం గట్టిగా పీల్చి పెద్దగా తుమ్మేవాడు. ఇది అందరికీ వినోదంగా ఉండి వాణ్ణి నంగిరి దేవయ్య అని పిలిచేవారు. నంగిరి దేవయ్య ఎప్పుడూ ఎవరింట్లో భోజనం దొరుకుతుందో, ఎవరి నెత్తిన కొట్టి డబ్బులు సంపాదిద్దామా అని ఆలోచిస్తూ ఉండేవాడు. గ్రామంలో ఎవరింట పెళ్ళైనా, బారసాలైనా, ఆఖరికి తద్దినమైనా సరే వాడు అక్కడికి వెళ్ళి నంగిరి మాటలతో వాళ్ళను నవ్వించి వాళ్ళ చేత ఇంటికి భోజనానికి పిలిపించుకునేవాడు. ఇక భోజనం ముందు కూర్చున్నాక, మీకు తెలీదు, నాకు చచ్చేంత మొహమాటం. అయినా ఏదో మీరు పిలిచారు కదా, రాక ఎలా తప్పుతుంది? మామూలుగా ఎవరింటికి నేను వెళ్ళను. మరొక సంగతి, ఇప్పుడు తక్కువగా తింటే మీరు బాధపడతారు, ఎక్కువ తినలేకపోయినా మిమ్మల్ని నిరాశపరచకూడదు అంటూ హాయిగా ఇద్దరి భోజనం తినేవాడు. చూసేవాళ్లకు మాత్రం మొహమాటం వీడికి ఎక్కువ అనిపించేలాగా. క్రమంగా నంగిరి దేవయ్య సంగతి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. దానితో వాడు భోజనానికి గ్రామస్తుల మీద కాకుండా ఉద్యోగరీత్యా అక్కడికి బదిలీ అయి వచ్చే కొత్త వాళ్ళ మీద ఆధారపడసాగాడు. ఒకనాడు దేవయ్యకు కొత్తగా వచ్చిన బాపనయ్య అనే కచేరీ ఉద్యోగి మామిడాకులు అరిటాకులు పట్టుకుపోతూ కనిపించాడు. క్షణాల మీద వాడు ఆయనతో పరిచయం చేసుకుని వాళ్ళింట్లో త్రినాథ వ్రతమని తెలుసుకున్నాడు. వాడు బాపనయ్యతో, మరి చెప్పారు కాదేమండి, వ్రతం చేసుకున్నాక బంధుమిత్ర సపరివారంగా ఆరగించాలి. ఈరోజు సంగమేశ్వర శాస్త్రి గారు ఆయన పిలిచారనుకోండి, ఎరిగిన వారు గనక ఆయన ఇంటికి మరెప్పుడైనా వెళ్ళవచ్చు. వాడు బాపనయ్యతో, మరి చెప్పారు కాదేమండి, వ్రతం చేసుకున్నాక బంధుమిత్ర సపరివారంగా ఆరగించాలి. ఈరోజు సంగమేశ్వర శాస్త్రి గారు పిలిచారనుకోండి, ఎరిగిన వారు గనక ఆయన ఇంటికి మరెప్పుడైనా వెళ్ళవచ్చు. కొత్తగా గ్రామం వచ్చిన మీ ఇంటికి రావడం అన్ని విధాలా ధర్మం. ఎంత క్షణంలో వచ్చేస్తాను. మీరుండటం కంచిమేక కామయ్య గారింట్లోనే కదా అంటూ ముక్కుపొడుం పట్టుపట్టి ఠపీమని తుమ్మాడు. బాపయ్య తన ముక్కు మొహం ఎరుగనివాడు ఇంత మాట్లాడడం విని తెల్లబోయినా సాటి మనిషి భోజనానికి వస్తున్నానంటున్నాడని సరే త్వరగా రండి అన్నాడు. అయితే నంగిరి దేవయ్య ఆ రోజు బాపనయ్య ఇంటికి భోజనానికి వెళ్ళలేదు. వాడికి ఆ గ్రామ పురోహితుడి కుటుంబం సింహాచల యాత్రకు వెళుతున్నట్టు తెలిసి అక్కడికి పోయి పురోహితుడితో, అయ్యయ్యో, మీకు మరీ అంత మొహమాటమైతే ఎలా? నేను మీతో కూడా వచ్చి అన్ని విధాలా సాయం చేయదలిచాను. ఇక నా పనులంటారా, వాటిని ఎప్పుడైనా చేసుకోవచ్చు అని గుక్క తిప్పుకోకుండా మాట్లాడి ఆయనను మొహమాట పెట్టేసి వాళ్ళ కుటుంబంతో పాటు సింహాచలం వెళ్ళిపోయాడు. ఇక బాపనయ్య దేవయ్య వస్తాడని నమ్మకంతో ఆ రోజు సాయంత్రం వరకు వాడి కోసం ఎదురుచూసి ఆ తర్వాత భోజనం చేశాడు. వారం రోజుల తర్వాత దేవయ్య సింహాచలం నుంచి తిరిగి వచ్చి ఒక ఉదయాన బాపనయ్యకు వీధిలో తారసిల్లాడు. బాపనయ్య వాడిని చూస్తూనే పట్టరాని కోపంతో ఏదో అనబోయేంతలో వాడు ఏమీ తొణక్కుండా, కోపగించకండి, నాలోని ప్రత్యేకత ఈసరికి మీకు బాగా అర్థమై ఉంటుంది. అభిమానం అంతకు మించిన గౌరవం కొద్దీ నన్ను భోజనానికి పిలిచిన వాళ్ళు రాలేదని చాలా బాధపడిపోతారు. మిమ్మల్ని అంతగా బాధ పెట్టినందుకు పరిహారంగా ఈరోజు రెండు పూటలా ఈ ఇంటనే భోజనం, స్నానం అది కూడా మీ ఇంటనే, పదండి అంటూ బాపనయ్య భుజం మీద చెయ్యి వేసి ఆయన ఇంటికి వెళ్ళాడు. బాపనయ్య ఇంట్లో ఆయన మేనత్త ఒక బామ్మగారుంది. ఆవిడ ఎవరినైనా సరే ఒరేయ్ అని పిలుస్తుంది. ఆ పిలుపు దేవయ్యకు కాస్త బాధ అనిపించింది. దేవయ్య ఇంత పొడుం పిలిచి గట్టిగా తుమ్ముతూనే బామ్మ దడుచుకున్నట్టుగా మొహం పెట్టి, ఒరేయ్ నంగిరి, నీ గురించి సర్వం విన్నాను. ఆ తుమ్ములు ఆపు. పొడుం పీల్చి పీల్చి నీ ముక్కే పొడుంకాయలా తయారైంది. వంట అవుతున్నది, ఇంట్లో మడినీళ్ళు అయిపోయాయి. నువ్వింకా స్నానం అఘోరించలేదు కదా, స్నానం చేసి ఆ చేత్తోనే 4-5 బిందెల నీళ్లు బావిలోంచి తోడుకురా అన్నది ఆజ్ఞాపిస్తున్నట్టు. దేవయ్య బావిలో ఎక్కడో పాతాళ గంగలా ఉన్న నీళ్లను బొక్కెనతో పైకి లాగుతూ, అయ్యో ఎరక్కపోయి వస్తిని ఈ కొంపకు అనుకోసాగాడు. 4 బిందెల నీళ్లు తోడి ఆయాసపడటం గమనించిన బామ్మ వాడిని తేరగా తినడానికి తయారయ్యావు, నీళ్లు చాదడానికి నానా హైరాణ పడిపోతున్నావు, నంగిరి వెధవ, ఇక తిందువుగానిరా అని పిలిచింది. ఆమె విస్తట్లో అన్నం కూరలు వడ్డించగానే దేవయ్య ఆవురావురమంటూ తినసాగాడు. అది గమనించిన బామ్మ, రాత్రి కూడా ఉంటానని అన్నీ కాస్త ఎక్కువగానే వండాను. ఒక్క పూటలోనే స్వాహ అంటే ఎలా? మనిషి అయిన వాడివి కొంచెం మొహమాటం ఉండాలిరా. దొరికింది కదా అని మొత్తం ఊడ్చేస్తే రేపు నిన్నెవరు పిలుస్తారా నంగిరి అన్నది. ఈనాటి వరకు అవతలి వాళ్లను మాట్లాడనీయక తప్పనిసరై మీ ఇంటికి భోజనానికి వచ్చానని చెప్పే దేవయ్యకు బామ్మగారి బాకుల్లాంటి మాటలు కళ్ళనీళ్లు తెప్పించాయి. వాడు భోజనం ముగించి చేయి కడుక్కోవటానికి లేచిపోతుంటే బామ్మ వాణ్ణి ఆపి, ఒరేయ్, అప్పనంగా తిండి తినేసిపోతే నీ ఎంగిలాకు ఎవడెత్తుతాడు? పని పాట లేని వెధవి, మాటలు చెప్పి తిండి తినిపోయే నీలాంటి పనికి మాలిన వాడి ఎంగిలాకు ఎత్తితేనే పాపం. నాకు మడి ఆచారాలు.
ఆకు బయట పారేసి గతికిన చోట పసుపు నీళ్లతో కాస్త శుభ్రం చెయ్యి అన్నది. నంగిరి దేవయ్య అంతా బామ్మ చెప్పినట్టు కిక్కురు మనకుండా చేసి ఆ ఇంటి నుంచి బయటపడి ఆ రాత్రికి మళ్ళీ భోజనానికి ఆ ఇంటి ఛాయలకు కూడా వెళ్ళలేదు. ఆనాటి నుంచి ఎవరైనా జాలిపడి వాణ్ణి భోజనానికి పిలిచినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వెళ్ళేవాడు. తప్పు మాటకారితనం ఉపయోగించి పరాయి ఇళ్లలో భోజనం చేసే అలవాటు మానుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.